ఏదో రకంగా Jagan అరెస్ట్ చేసేయాలి, అరెస్ట్ చేసి లోపలేయాలి అనే ప్రయత్నం అయితే చాలా గట్టిగా జరిగింది మొదటి ఏడాదిలో. కాకపోతే Jagan ఎక్కడా టచ్ చేయలేకపోయారు. లిక్కర్ స్కామ్లో అయినా లోపలేసేద్దాం అనుకున్నారు. ఫస్ట్ ప్రజల్లో ఒక Jagan మీద తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం, ఆ తిరుపతి లడ్డూలో కల్తీనయ్య దానికి కారణం Jagan ప్రభుత్వమే, చాలా బలంగా తీసుకెళ్లారు. తర్వాత తొక్కిసలాట దగ్గర అదే తిరుమల తిరుపతిలో జరిగితే ఆ తొక్కిసలాట కారణం కూడా అప్పుడు అప్పుడు స్పాట్లో జరిగిన తొక్కిసలాట కారణం కూడా Jagan నిర్ణయం అన్నారు. అంతకుముందు Jagan వైకుంఠ ఏకాదశి టిక్కెట్లు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేసాడు, ఇప్పుడు మేము దాన్ని సరైన క్రమంలో పెడుతుంటే అప్పుడు తొక్కిసలాట జరిగింది, అప్పుడు Jagan తీసుకున్న నిర్ణయం వల్ల ఇప్పుడు తొక్కిసలాట జరిగింది, అందుకే వాళ్ళు మృతి చెందారు అని దాన్ని కూడా Jagan మీద తోసేసే ప్రయత్నం చేశారు. సనాతన ధర్మం అంటే అప్పుడు Pawan కళ్యాణ్ గారు బయటకు వచ్చి దీక్ష చేశారు, హడావుడి చేశారు. ఆ రెండు విషయాల్లో అయిపోయింది. ఆ విషయంలో ఏం చేయలేకపోయారు. ఇంకా అంతకుమించి ప్రజలకు అర్థమైపోయింది, ఈ కూటమి ప్రభుత్వం పెద్ద డ్రామా మొదలెట్టింది, Jagan ఎలాగైనా లోపల వేసాడని. ఈ లోపల తెర తెర మీద తీసుకొచ్చేశారు, మూడు వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిపోయింది లిక్కర్లో అని. అరెస్టులు మొదలయ్యాయి, సిట్ వేశారు, సిఐడి వివరాలు సేకరించింది. ఇంకా బిగ్ బాసు పెద్ద బాసు అనుకుంటూ రాసుకొచ్చారు. మొత్తం అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు. చివరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని దాకా వచ్చింది. మిథున్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తారనుకున్నారు, వాళ్ళు బెయిల్ తెచ్చుకున్నారు. విజయసాయి రెడ్డి గారు అసలు విషయం ఏంటి, ఎవరు దీనికి కర్త క్రిమి కర్మక్రియ అని చెప్పినప్పుడు మొదలైంది రాజకేశ్ రెడ్డి అని. అక్కడి నుంచి వాళ్ళని పట్టుకున్నారు. మొత్తానికి చాలా ఇంట్రెస్టింగ్గా నడిచింది. కానీ దాంట్లో కూడా Jagan ని అరెస్ట్ చేయడం సాధ్యం కాలేదు. అయితే మధ్య మధ్యలో ఈ మధ్యన Chandrababu నాయుడు గారు లేవనెత్తున్న అంశం ఏంటి, వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్కి సంబంధించి ఎక్కడికి వెళ్ళినా అది మాట్లాడుతున్నారు, మళ్ళీ గుర్తు చేస్తున్నారు. ఆ కేసులో ఏమన్నా అవకాశం వస్తే ఆయన అరెస్ట్ చేసే, అంటే చాలా అవకాశాల కోసం చూస్తున్నారు. ఒక రకంగా Jagan అరెస్ట్ చేయాలంటే ఏదో చిన్న చిన్న కేసులు పెట్టేసి ఏ బిఎన్ఎస్ త్రిబుల్ వన్ యాక్ట్లో ఇలాగా వీళ్ళ మీద పెట్టినట్టు, సోషల్ మీడియా పోస్టులు పెట్టినట్టు అవి పెట్టేసి అరెస్ట్ చేసేద్దంటే కుదరదు. ఆయన్ని ఖచ్చితంగా బలమైన ఆధారాలు ఉండాలి, కేసు చాలా బలంగా ఉండాలి, ఉన్నప్పుడు అది సాధ్యం అవుతుంది. కేంద్రం సపోర్ట్ ఉంది కదా ఎందుకు చాలా సింపుల్గా అరెస్ట్ చేసేయచ్చు అనుకోవడం కూడా పొరపాటు. అలా చేస్తుంటే ఈ పాటికి చేసేద్దరు. రాజకీయ కోణంలో కూడా ఆలోచిస్తారు, Jagan అరెస్ట్ చేస్తే పబ్లిక్ నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుంది అనేది. ఇవన్నీ చేసి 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 ఇంకా Jagan ని టచ్ చేయలేక ఆ తెప్పలు పడుతూ పడుతూ ఇప్పుడు ఆయన యాత్రలు మాత్రం అడ్డుకుంటే చాలు, ప్రజల్లోకి వెళ్లకుండా ఆయనకి ఆంక్షలు పెడితే చాలు అనే వరకు అయితే పరిస్థితి అయితే వచ్చింది. అయితే ఆయన కట్టడి చేయడం సాధ్యం కాదు, అలాగని ఆయన అరెస్ట్ చేయడం సాధ్యం అవుతుందా లేదా అంటే వీళ్ళకి పెట్టే కేసులను బట్టి ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇప్పటివరకు అయితే టచ్ చేయలేక నానా తెప్పలు పడుతున్నారు కూటమి ప్రభుత్వం Jagan విషయంలో అనేది ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తున్న చర్చ.